బాగా యాగాలి, చిన్న ఎరుపు వచ్చిన వరకు వేపుకోవాలి. ఎలాగోనో చూస్తుంటే నోరు ఊరిపోతుంది. మీకు ఎలాగుందో తెలియదు, నాకు మాత్రం ఊరిపోతుంది.
అవన్నీ తినేసాను. మా ఆవిడ కోసం నీకు మూడు తెచ్చాను.
అవన్నీ తినేసి ఇవి తెచ్చేసావు తెలివితేటలు.
నీకనే నువ్వు బిస్కెట్ ప్యాకెట్, నీకు ఓఆర్ఎస్, పళ్ళు నాకు. మళ్ళీ తేకపోతే ఎలా?
ఓకే.
Good morning, welcome back to me Dharma creations. ధర్మతో మీ నవ్య. ఇదిగోండి తెల్లవారుసరికి మా నవ్య దీపమా పెట్టేసి నీట్గా దేవుడికైతే అలంకరించింది. ఈ రోజు మా నవ్యకి నేను నోహి ఎంత సాయం చేసాను తెలుసా? కనీసం వీడియోలో అయితే కూడా చెప్పలేదు. అది కూడా మేమే చెప్పుకోవాల్సి వస్తుంది. ఏం చేస్తాం నోహి, మనం ఏం చేసామమ్మ ఈరోజు? ఇదండి ఇల్లంతా నేనే వస్తాను. మొత్తం 3 రూములు కూడా బురద బురద అయిపోతే 3 సార్లు వస్తాను, మొత్తం బురద వచ్చింది. ఇదిగోండి ఇవన్నీ నేనే కడిగా. కాకపోతే బయట మాత్రం మన నవ్య కడిగింది. ఇదిగోండి మంచి ముగ్గేసింది కూడా, ఏదో పులిగోరు ముగ్గంట, నాకు తెలియదు. నా బైక్ కూడా వాటర్ సర్వీసింగ్ ఈరోజు చేశాను. ఇదిగోండి మెట్లు కూడా కడిగేసింది పై ఇంటివి మొత్తం, ఆవిడ లేరని చెప్పేసి. ఇదిగోండి మా నోహి కోసం అట్లు కూడా నేనే చేశాను. చూసారా ఈరోజు ఎంత సాయం చేస్తున్నా నన్నే గసిరేస్తుంది. ఏం చేస్తాం మనం, ఏం చేయలేము.
నేనేటి అనలేదు మిమ్మల్ని, ఏం అనలేదు, నేనేటి అనలేదు. అదే తినేసాడు, వాడిది అయిపోయింది, ప్రశాంతంగా తినిపెట్టాను. మా ఆయన అయితే కొంచెం బయటకు వెళ్ళారు, ఏదో పని మీద వెళ్ళారు. అది ఏ పని అది వచ్చాక అడుగుతాను. ఇదిగో నా గురించి అయితే మ్యాగీ చేసుకుంటున్నాను. కొంచెం నీళ్ళు వేసి ఉప్పు కారం వేసి మామూలు డైరెక్ట్గా ఆనియన్ వేసాను. అది కొంచెం ఉడికిపోతే నేను తినేస్తాను. అయితే మా అమ్మ వస్తుంది బుజ్జిగాని చూడడానికి. మన హాస్పిటల్కి వచ్చింది మా అమ్మ అయితే. ఎందుకంటే వీడియో తీయలేదు నేను, మేము మాకు బుర్ర పనిచేయక తీయలేదు. డిశ్చార్జ్ అయిన వరకు తీయకూడదు అనుకున్నా. ఆ తర్వాత ముందు రోజు ఒకటి, తర్వాత రోజు డిశ్చార్జ్ రోజు తీసాము. మళ్ళీ ఇంటికి వచ్చాక ఒక 3 వీడియోలు తీసాము. ఇవాళ తీయడము. మా అమ్మ వస్తుంది బుజ్జిగడ్డ చూడడానికి. ఏం తెస్తుందో స్పెషల్స్ నా గురించి చూద్దాం. కొంచెం టీ అయితే పెట్టుకున్నాను తాగడానికి. ఇంకా మిషన్కి అయితే ఆయిలింగ్ అయితే చేశాను. బాగా జంగు పట్టేసినట్టుగా అయిపోయింది. అందుగురించి ఈ డబ్బా అది దొరికింది. ఎన్ని రోజులైంది వెతికితే ఈ మొన్న 2 రోజులైంది దొరికింది. అందుగురించి పక్కన పెట్టుకొని ఆయిలింగ్ చేసుకున్నాను. ఏది కుట్టుకుందామన్నా అలా ఇవి అయిపోతాయి కదా, మిషన్లో బ్రేక్స్ లాగా అయిపోతాయి కదా, ఆ ఉద్దేశానికైతే నేను కుట్టలేదు ఇన్ని రోజులు. ఇందాక మీకు చెప్పాను కదా మా ఆయన ఒక దగ్గరికి వెళ్ళారని, అది అతని నోరు ద్వారా విందామని ఉద్దేశానికే నేను ఇంతవరకు వీడియో తీయలేదు. ఇప్పుడు వీడియో తీస్తున్నాను.
గోపాలపట్నం సంతోష్ మాత
గుడి దగ్గర
గుడి దగ్గర కాదు, సంతోష్ మాత కళింగ వైశ్య సంఘం తరపున ఈరోజు బ్లడ్ బ్యాంక్ క్యాంప్ అనేది అరేంజ్ చేశారు.
ఓకే.
దానికి సెక్రటరీ, జనరల్ సెక్రటరీ మా సొంత మా మేనమామలే. వాళ్ళు మొన్న చెప్పారు నాకు, ఆల్రెడీ వాట్సాప్లో కూడా పెట్టారు. లాస్ట్ టైం కూడా ఒకసారి చెప్పాను, వెళ్ళాను కూడా. సో ఇప్పుడు బ్లడ్ బ్యాంక్ అవుతుందా క్యాంపు, వీలైతే మా మాయలు ఇద్దరు కూడా చెప్పారు, కళింగ వైశ్య సంఘం తరపున బ్లడ్ బ్యాంక్ అనేది క్యాంప్ రన్ చేస్తున్నాము, వీలైతే నువ్వు మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఫ్యామిలీ మెంబర్స్ ఉంటే తీసుకున్నారా మర్చిపోక అన్నారు. ఏమైపోయింది, ఒకసారి రక్తదానం చేస్తే ఒక ఇద్దరు ముగ్గురికి యూజ్ అవుతుంది కదా మన బ్లడ్ అనేది చెప్పేసి ఇంకేం లేదు, ఎప్పుడు పడితే అప్పుడే ఇస్తూ ఉంటాను సోషల్ డోనర్ లాగా. ఇదిగోండి బ్లడ్ అయితే ఇచ్చాను.
అమ్మో.
350 ml లాగేశారు. మా ఆవిడ ఏటి ఇచ్చారు ఏటి ఇచ్చారు అని అడుగుతుందని చెప్పేసి మా లక్కకి మా మాయలు ఉన్నారు కాబట్టి నేను తాగాను. మళ్ళీ ఇంకో ప్యాకెట్ కూడా ఇచ్చారు, ఓఆర్ఎస్ ప్యాకెట్ ఇచ్చారు, పల్పి ఇచ్చారు, బిస్కెట్ ప్యాకెట్ ఇచ్చారు, చెక్కల ప్యాకెట్ ఇచ్చారు, అవన్నీ తినేసాను. మా ఆవిడ కోసం నీకు మూడు తెచ్చాను.
అవన్నీ తినేసి ఇవి తెచ్చేసావు తెలివితేటలు.
నీకనే నువ్వు బిస్కెట్ ప్యాకెట్, నీకు ఓఆర్ఎస్, పళ్ళు నాకు. మళ్ళీ తేకపోతే తేలదంత అందుకోసం.
ఓకే.
నాకైతే చాలా హ్యాపీగా ఉంది బ్లడ్ డొనేట్ చేయడం అనేది. దయచేసి మీరు కూడా ఎప్పుడైనా సరే ఎవరికైనా అవసరమైతే బ్లడ్ అయితే డొనేట్ చేయండి. బ్లడ్ డొనేట్ చేస్తే చాలా మంచిది, మనకి బ్లడ్ అనేది రీప్లేస్ అవుతుంది, కొత్త బ్లడ్ వస్తుంది.
రీప్లేస్ అవ్వు.
సో ఆ బ్లడ్ పాత బ్లడ్ ఇదైన వల్ల కొన్ని ఇది కూడా పోతాయి మనకి ఒంట్లో ఉన్నవి.
ఓకే.
సో అందరూ కూడా ట్రై చేయండి, ఓకేనా?
ఇంకైతే పెట్టాను. టైం కూడా అయిపోవచ్చేస్తుంది దగ్గరికి, 12, 12:15 అయింది. ఇటు పక్క చారుకైతే రెడీ చేస్తున్నాను. ఒక్కొక్కటి చేసుకుందాం స్లోగా అనేసి గుడ్లు అయితే తెచ్చాను వండడానికి. అమ్మమ్మ వచ్చింది, ఫుల్ హ్యాపీ వెళ్ళిపోయాము. ఆటలేసింది మా అమ్మ, ఫుల్ హ్యాపీ. నాకు కూడా ఏటో చాలా బరువుగా ఉంది. ఏం తెచ్చింది చూసింది మా సిగ్గుపడిపోతాడు. ఏ ఒక మంచిగా దాగుడు పోయాడైతే. నా గురించి అయితే బియ్యం ఒక ఆడింది తెచ్చింది, ఇంకా ములంకాయ నాకు తెచ్చేసింది మా అమ్మ. అక్కడ నేత చెట్టు ఉంటే బాగుంటాయి. ఒకటి మైక్ అండి, ఇది ఈ సెల్ కనెక్ట్ చేసుకున్న మైక్ టైప్ ఇది తెచ్చింది మా అమ్మ, కొత్తది నా గురించి. అలా ఎవరు వాడరు, దాని బదులు నేను వాడుకు వచ్చేసాను మంగళవారం పూటని. ఇట్లేమో గోంగూర పులుసు, టమాటా పచ్చడి, ఇంకా చికెన్.
హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి భోజనాలు అయితే అయిపోయాయి. ప్రజెంట్ మా ఆవిడైతే పళ్ళు వాళ్ళ అమ్మగారు ఒలిస్తే తిందామని చూస్తుంది, అంతేగాని తిని ఒలిస్తే మాకు ఇవ్వట్లేదు. చూసారే అంత గ్యాచారమా.
గ్రహచారం అది నీ డైలాగ్, నీ డైలాగ్, నా డైలాగ్ అయిపోయింది.
మా ఆవిడ డైలాగ్ అది, నా డైలాగ్ కదా. బ్లడ్ ఇచ్చాను పళ్ళు ఒలిసి ఇస్తామని లేదు.
కమలపల్లి గ్రేప్స్ వెళ్ళలేదేంటి?
ఎక్కడిచ్చారు? మూడు గ్రేప్స్ తిన్నాను పలుకుల్లాగా, మూడు గుర్తు.
తినేసి నీకు ఇష్టం కావాలంటే.
ఇదిగోండి మంచిగా తిందామని చెప్పి చూస్తున్నాము. మా ఆవిడకి ఇష్టమైన సినిమా ఇంద్రసేనారెడ్డి వస్తుంది, ఇంద్ర చిరంజీవి, మెగాస్టార్ చిరంజీవి గారిది.
ఇంద్ర సూపర్ సినిమా, మంచిగా పౌరుషం వచ్చే సినిమా.
రాత్రి సంక్రాంతికి వస్తున్న సినిమా కూడా చూస్తుంది.
అది చూడలేకపోయాడు అసలు, సగం సగం చూసాను నేను.
గోల గోల ఇట్టేస్తుంటారు సినిమా
నేనేం కాదు, మా బుజ్జిగాడే గోల, అమ్మ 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 ఏడు అడగకుండా అమ్మ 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 నడుస్తాడు.
అరుపులో.
ఆ సినిమా ఇంట్రెస్ట్ లేక నా పని అన్నం వండుకొని కూర చేసుకోవాలి చక్కగా వంట చేసుకున్నాను.
ఇంకా వీళ్ళిద్దరి మీద తీసుకొచ్చి నేను వెళ్ళి పడుకుని పన్ను ఇంకెందుకనే.
నీదా? ఎవరు కొన్నారు ఇది?
అమ్మ
ఎవరు కొన్నారు ఫోను? నోహి కొన్నాడా?
డాడీ
నీదా? అలాగే.
ఇవా ఇవా శివ శివ శివ
ఇవ్వను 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 ఇవ్వను. ఇప్పుడైతే టీ పెడుతున్నాను. జొన్నలు అయితే నిన్న తీసుకున్నాం మేము, అది జియోమార్ట్లో ఆర్డర్ చేసాము.
అబ్బా
అవి ఏం చూపెడితే మేము చూపెట్టలేదు. ఇవైతే ఉడకబెడతాను, అమ్మ వచ్చింది కదా, ఇదే ఉడకబెట్టాను, అయిపోయింది.
అబ్బా
మా అమ్మ కోట ఇస్తాను, అది ఒకటి తింటమే ఒక గొప్ప మాకు. మా ఆయన తింటున్నారు, ఇటు పక్క బుజ్జిగడే ఆడితే ఆడుతున్నాడు. అవును, మా అమ్మ అయితే నాకు హెల్ప్ చేసింది. ఏంటి హెల్పా, మొత్తం సామాన్లన్నీ క్లీన్ చేసింది. ఇగోండి ఇంకొకటే టీదే ఉంది. ఎందుకమ్మా ఎక్కడ చూసి నువ్వే చేస్తున్నావు కదా ఇంటి దగ్గర, ఈ ఒక్కరోజే నీకు చేస్తాననేసి మొత్తం క్లీన్ చేసింది. ఇప్పుడైతే మెత్తని చీకడాలు అయితే చేస్తుంది మా అమ్మ. ఇగోండి గ్లాసు నోకి 2 గ్లాసులు నీళ్ళు, దాని మీద కొంచెం నీళ్ళు ఎగస్ట్ చేయాలా. అంటే ఫస్ట్ ఒక గ్లాస్ వేసాం, ఇంకో గ్లాసు కొద్దిగా, మళ్ళీ 2.5 గ్లాసులు అనుకుంటా అలాగే ఇలాగా. ఇంకో నీళ్ళు కూడా చూపెడుతున్నాను. తగినంత ఉప్పు, తగినంత కారం, ఎక్కువ తినేళ్ళు కొంచెం వేసుకోవచ్చు, నో ప్రాబ్లం. పెసరపప్పు ఎక్కువ వేసుకున్న వాళ్ళు వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది, తగినంత వేసుకోవచ్చు. చిటికెడు పసుపు కలర్ఫుల్ కోసం, కొంచెం మంచిది, యాంటీబయాటిక్ కూడా. ఇదండి కొంచెం ఇది బాయిల్ అయితే మనం నూకేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడైతే స్టార్ట్ అయిందండి మరగడం. కరెంటు పోయింది, చీకట్లో తీస్తున్నట్టుగా వీడియో. కొంచెం ఉప్పు కూడా చెక్ చేసుకోండి, చాలా పెద్ద వేసుకోవాలి.
అబ్బా అది
చూడండి వాళ్ళ అమ్మమ్మ ఆ బుజ్జిగాడు కలిసి వంటలు చేస్తారట ఇప్పుడు.
నేను వచ్చాను.
ఇదిగోండి జాగ్రత్త అని చెప్తుంటారు అమ్మమ్మకి.
జాగ్రత్త.
ఇగోండి నోకేసి కలిపేస్తుంటారు ఇద్దరు కలిపేసి. వంట అద్భుతంగా వస్తుంది ఏట, ఏంటి తేడా కొట్టింది.
కావాలి అమ్మమ్మ, ఇది కావాలి.
ఇది బాగా దగ్గర పడాలండి, బాగా ముద్దగా దగ్గరికి అయిపోవాలి.
అరే కావాలి.
పచ్చివాసన పోయినంత వరకు బాగా ఉడకబెట్టుకోవాలి మనం. అగోండి మధ్య మధ్యలో ఉండలు కూడా కడతా ఉంటుంది, మనం అలాగా అణుచుకుంటూ అణుచుకుంటూ కలుపుకోవాలి.
నూకేసినప్పుడు చిన్న మంట చేసి
నూకేసినప్పుడు చిన్న మంట పెట్టుకొని నూకేయాలి, పెద్ద మంట అయితే ఇది పాడైపోతుంది, తొందరగా ఉండ కట్టేస్తుంది.
ఉండక.
అంటే ఫైనల్గా అయితే అయిపోయింది. ఇప్పుడైతే మనం చీగడల ఆకారంలో చేసుకుందాం. కొంచెం చేతికి నూనె రాసుకొని ఉండలు లేకుండా బాగా పిసికేయమనుకోండి, బాగా పొంగుతుంది, రుచి వస్తుంది.
ఒకే సైజులో చేసుకుంటే బాగుంటుంది నీట్గా. నాకు నచ్చినట్టు చేస్తారంటే ఇంక చెప్పలేము, అడ్డదిడ్డంగా వస్తాయి అన్నవి. కొంచెం నువ్వులు వేసుకొని పాము అదిరిపోద్ది. ప్లెయిన్గా చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు, నువ్వులు వేసుకుని తింటే టేస్ట్ అదిరిపోద్ది, ఇంకా బాగుంటుంది. మనం చేయడం కంప్లీట్ అయిపోయి మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత చూపెడతాను వీడియో అనేది. చేస్తాము, అయిపోయాయి. ఇటుపక్క అయితే ఏగుతున్నాయి. అవి పైకి తేలిన వరకు ఎవరు కదిలించకండి, కదిలిస్తే చిట్లిపోయి పాడైపోద్ది. బాగా ఏగాలి, చిన్న ఎరుపు వచ్చిన వరకు వేపుకోవాలి. అండ్ ఎలాగోనా చూస్తుంటే నోరు ఊరిపోతుంది, మీకు ఎలాగుందో తెలియదు, నాకు మాత్రం ఊరిపోతుంది. నువ్వులు చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయి, పెద్ద పెద్ద బాంబుల్లాగా దాని మీద. మా ఆయన అయితే ఎప్పుడెప్పుడు చీకడలు పెడతామా అనేసి కిచెన్ వైపు ఉంది. ఏంటంటే వంటగదిలోకి రాలేదు అంతేగాని ఎదురు చూపులు, ఆనందము, సొట్టబొగ్గలు అన్నీ ఒక్కసారి పొంగులు వచ్చేస్తున్నాయి. బుజ్జిగడు కూడా అలాగే చూస్తున్నాడు, ఎదురు చూస్తున్నాడు.
ఎప్పుడు పెడతామని చూస్తాను.
నేను చెయ్యొద్దాను, నువ్వు అడుగుంటే ఏడు చేసిన మా అమ్మ నన్ను కొట్టేసి ఉండేది దెబ్బకి. ఇంకా ఏగిపోయాయండి, తీసేసుకోవడమే పక్కకి. ఒక వాయి ఏగింది, ఇంక రెండు వాయిలు ఏగిపోతే అయిపోయినట్టుగా. మేమైతే ముందైతే మా ఆయనకైతే ఇచ్చింది, వేడి వేడి తింటారనేసి. ఆనందం చూడండి మా ఆయన మొహంలో ఆనందం.
ఎన్ని రోజులకి నువ్వు ఎలా చేయలేదు ఎలాగైనా.
నాకు రాదు కాబట్టి ఒప్పుకుంటాను నేను అలాంటి విషయాలు, మీకు అది తెలియదు కదా. టేస్ట్ ఎలాగుంది ముందు చెప్పాలి, రుచి ఎలాగుందో.
సూపర్.
ఇంకా వేడి వేడి తింటుంటే ఇంకా ఏడు తినబుద్ధి వేయట్లు అన్నట్టుగా ఉంది కదా. భోజనాలు అయితే అయిపోయాయండి. టైం వచ్చి కరెక్ట్గా 9:30 అయిపోయింది. ఇంకా అందరం పడుకుని పోవడమే. ఇంకా మా బుజ్జిగాడు అయితే ఉన్నాడు మంచం మీద. మా అమ్మ అయితే కింద పడుకుని పోయింది, చల్లగా ఉంది మంచం ఉంది పడుకోయి అంటే పడుకోదంటే చల్లగా ఉంది హాయిగా ఉందని పడుకుని పోయింది కింద. ఈ వీడియో కూడా ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నా. మా వీడియో నచ్చినట్టుగా like and share, comment, subscriber చేసుకోండి. రేపు వ్లాగ్లో కలుసుకుందాం. Bye, good night.